నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Tadepalligudem ప్యాలెస్కి కంటైనర్లు వెళ్ళడం మనం గమనించాం. అయితే ఆ మధ్యన ఈ తాడేపల్లిగూడెంకి వెళ్తున్నటువంటి కంటైనర్ల మీద చర్చ కూడా జరిగింది. ఇది పక్కన పెడితే రీసెంట్గా శ్రీవారి డబ్బులు ఏవైతే ఉన్నాయో తిరుపతి నుంచి tirumala tirupathi దేవస్థానం డబ్బులు 2000 కోట్ల డబ్బులు, 2000 నోట్ల డబ్బులు RBI కి వెళ్ళి మార్పిస్తున్నారు ఆ డబ్బుని అన్న విషయం కూడా బయటకు వస్తుంది. మరి ఒకవైపు ఎలక్షన్స్ వస్తున్న టైంలో ఈ డబ్బులను మార్పించడం, తాడేపల్లిగూడెం నుంచి వెళ్ళినటువంటి కంటైనర్లు, అందులో ఉన్నటువంటి డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది, ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Surya Devara Latha గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో తాడేపల్లిగూడెం నుంచి కంటైనర్లు వెళ్ళడం రావడం ఇవన్నీ తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో కూడా ఇవి రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఒకవైపు ప్రచారంలో బిజీగా ఉన్నా కూడా ఈ కంటైనర్ల పరిస్థితి ఏంటి, కంటైనర్లు ఎందుకు ప్రతిసారి వస్తున్నాయి, అసలు అందులో ఏముంది, ఎక్కడికి వెళ్తుంది, ఏంటండి?
ఇప్పుడు కంటైనర్లు మనం చూస్తున్నాం. మనం గతం 1 మంత్ బిఫోర్ అయి ఉంటుంది. 1 మంత్ బిఫోరు సెక్రటరేట్లోనే కంటైనర్ కనపడటం. సో అక్కడికి తీసుకురావటమే కానివ్వండి, మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు అందరూ అడిగితే ఏముందని అడిగిన దానికి అది వెనక ద్వారం నుంచి రావటం, ఏముందని అడిగితే అది కిచెన్ మెటీరియల్, సో కిచెన్కి కావాల్సినవి ఉన్నాయి అని చెప్పటం. ఎందుకంటే సిద్ధం సభకి బయలుదేరుతున్నారు కాబట్టి, యాత్రలు సిద్ధం సభ బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి, వంట సామాగ్రి ఉన్నాయని చెప్పారు. కానీ అక్కడ ఆ దానిలో కుక్ చేస్తారంట. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వంట ఏదైనా జరగాలంటే ఆ కంటైనర్లో కుక్ చేస్తారనేది వాళ్ళు చెప్పారు. కానీ అది ఎక్కడా పొందడం లేదు. దాన్ని అది కిచెన్కి సంబంధించి కిచెన్ వంట చేసేదానికి చేసినట్టయితే ఎక్కడా దానిలో కనపడడం లేదు, దాఖలా లేదు.
దాఖలా లేదు.
ఎందుకంటే 2 టేబుల్స్ వేశారు. ఎక్కడ ఒకవేళ ఎక్కడైనా ఒక కిచెన్ దగ్గర ఒక స్టవ్ పెట్టినప్పుడు ఎక్కడైనా విండోస్ పెడతారు. సో అది సహజం. ఆ కంటైనర్ ముందే రేకు కదా. సో అలాంటి దాని లోపల ఎలా ఒక్క చోట కూడా వెంటిలేషన్ లేకుండా ఎలా పెట్టగలుగుతారు, ఎలా చేస్తారు? సో అప్పుడే డౌట్ వచ్చింది, అప్పుడే అందరూ విమర్శించడం జరిగింది. కానీ అది వెనక ద్వారం నుంచి ఎందుకు వెళ్ళాలి? సరే, దానికి సంబంధం తాడేపల్లి ప్యాలెస్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకోవాలి కదా, అది ఆయన పర్సనల్, ఆయన వంటగా చేశారు. కాకపోతే ఆయన అప్పటికే ఆపద్ధర్మ సీఎంగా ఉన్నాడు, అప్పటికే నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత జరిగిన ఇష్యూ. సో దాని మూలాన ఆయన అప్పటికే ఏం చేశాడంటే అక్కడ కంటైనర్ని పంపించడానికి కారణం ఏంటంటే, ఒకటి ఫైల్స్ తరలించడం జరిగి ఉండాలి. సో ఈవీఎం లాంటివి ఏమైనా ముందే రెడీ చేసి, ఫేక్ ఈవీఎంలే కానివ్వండి, ఇలాంటివి ఏమైనా రెడీ చేసి పెట్టి అవి నియోజకవర్గాలకి తరలించడానికైనా రెడీ చేసి పెట్టి ఉండాలి. సో ఇలాంటిది ఏదో జరిగింది అక్కడ ఫైల్. ఎందుకంటే ఓడిపోతున్నాడనే సర్వేలు అయితే ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని అన్నిటికీ కూడా, అంటే ఇప్పుడు అంటున్నారు అందరూ తాడేపల్లిలో కూడా ఇల్లు రెడీ చేస్తున్నారు, రీమోడల్ చేస్తున్నారు, అక్కడ చేసి అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో అన్నీ అక్కడికి తరలిస్తున్నారు అనేది కూడా ఒక టాక్ నడుస్తుంది. సో ఎందుకంటే మొన్న కడప దగ్గర చాలా కంటైనర్లు, ఓ 2-3 కంటైనర్లే కానివ్వండి తరలిస్తున్నారు, డబ్బులు కంటైనర్లు అనటం కానివ్వండి, అవన్నీ చూసాం మనం. సో ఆ కంటైనర్లని ఎవరు తరలించారు, ఎక్కడికి తరలిస్తున్నారు? సో అది తిప్పున్న విధం కూడా చూస్తే బెంగళూరు సైడ్ వెళ్ళేటట్టే కనపడింది, బెంగళూరు సైడ్ వెళ్ళటానికే కానివ్వండి. సో అవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచే కూడా కానివ్వండి, సెక్రటరేట్ నుంచే కానివ్వండి,
ఇప్పుడు మరోసారి తిరుపతి నుంచి కూడా కంటైనర్లు వెళ్తున్నాయి అనేది తెర మీదకి వచ్చింది.
ఇదే ఇవన్నీ ఏంటంటే ఇక్కడ నుంచి ఫైల్సే కానివ్వండి, డబ్బులే కానివ్వండి, సెక్రటరేట్లో డబ్బులైనా దాచున్నాడేమో, డంప్ చేసి పెట్టున్నాడేమో, ఏదో అవి పంపించడం అయితే బెంగళూరు పంపిస్తున్నాడు అనేది తెలుస్తుంది. ఇంకోటి tirumala tirupathi దేవస్థానం ఉంది. ఇప్పుడు ఉండిలో భక్తులు 2000 రూపాయలు కూడా వేసేస్తారు, ఇప్పుడు వేసుంటారు, ఇప్పుడు కూడా వేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు.
అప్పుడెప్పుడు వేసుంటారు.
సో అది స్టిల్ అది నిరంతరము అమెరికా డాలర్స్ వేస్తుంటారు. సో అట్లాగే 2000 రూపాయల నోట్లు అనేది తీసుకొచ్చి, అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి కాబట్టి మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి స్టిల్ ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వేస్తున్నారు.
అయితే ఇప్పుడు ఇంకొక డౌట్ మ్యామ్, ఇప్పుడు 2000 నోట్లు అనేవి ప్రస్తుతం అయితే చెల్లట్లేదు. మరి ఇప్పుడు ఈ 2000 నోట్లు చెల్లనివి ఈయన ఏం చేసుకుంటాడు?
ఈయన RBI దగ్గరికి తీసుకెళ్ళి ఆయన మొత్తం మార్చడానికే ట్రై చేశాడు, మార్చాడు. మార్చిన అమౌంట్ ఏమైంది? సో కంటైనర్లతో తరలించడం జరిగింది తిరుపతి దేవస్థానం సొమ్ము. సో మార్చిన సొమ్ముని ఏం చేశాడు, దాని తాలూకా లెక్కలు ఎక్కడా, ఇవైతే చెప్పాల్సిన అవసరం ఉంది కదా. సో దేవుడు సొమ్ము కూడా తింటున్నాడు. సో ఈ డబ్బులన్నీ కూడా బెంగళూరులో ఉన్న ప్యాలెస్కి తరలిస్తున్నాడు అనేది అయితే అందరికీ అర్థమవుతుంది. మనము గతంలో ఇప్పుడు డ్రగ్స్ కూడా అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాతో ఈయనకి సంబంధాలు ఉన్నాయి. సో ఆ డ్రగ్స్ అంతా వైజాగ్ ఈయన సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఈయన వాడుకోవటం, ఈయనకి దానిలో వాటాలు ఉండటం, బిజినెస్ చేయటం. ఎందుకంటే మొత్తం ఏపీలో ఎక్కడ చూసినా గంజాయి డ్రగ్స్ అనేది విపరీతంగా దొరుకుతుంది. సో అక్కడ ఎక్కడి నుంచి దొరుకుతుంది, ఇండియా మొత్తం సప్లై అవుతుందంటే ఏపీ అనేది అన్ని రాష్ట్రాల వాళ్ళల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చేసింది, ఏపీలో నుంచి రవాణా అవుతున్నాయి అనేది. సో ఏపీలో ఎవరికి తెలియకుండా జరిగే ప్రసక్తి లేదు కదా. సో సీఎం అండదండలతోనే జరుగుతుంది, అది సీఎం గారు చేయిస్తున్న పని అనేది అందరికీ తెలుసు. కానీ ఈ డబ్బులే కానివ్వండి, ఈ సొమ్ములంతా ఎక్కడికి తరలిస్తున్నాడు, అవన్నీ జాగ్రత్త పడటానికి. ఎందుకంటే రేపు పొద్దున ఆయన ఎట్లాగో ఓడిపోతున్నాడనే సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి కాబట్టి ఇక్కడ ఉంటే, ఇక్కడ ఆంధ్రాలో ఉంటే కానివ్వండి, అవన్నీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఫైల్స్ కూడా, ఆయన చేసిన ఇన్ని రోజులు చేసిన అక్రమాలు దందాలే కానివ్వండి, ఇవన్నీ ఫైల్స్ కూడా ఇక్కడ దొరికితే రేపు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆయన ఇంకా ఇప్పుడున్న కేసులకే ఎక్కువ ఉంది, ఇంకా ఈ కేసులు కూడా తగులుకుంటే జైలు పాలు, ఇంకా జీవితం బతుకున్న రోజులు ఇంకా జైల్లో గడపాల్సింది వస్తుంది అనుకున్నాడేమో. అందుకే ఆయన అన్నీ తరలించడం స్టార్ట్ చేస్తున్నాడు. మేబీ అక్కడికి తీసుకెళ్ళి తగలబెట్టచ్చు, ఈ ఫైల్స్ తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళినా తగలబెట్టచ్చు. ఇప్పుడు మనం చూసాం ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఏం జరిగింది, అవి తీసుకెళ్ళి నల్లమల్ల అడవుల్లో తీసుకెళ్ళి అన్నీ పాడు చేశారు కదా. సేమ్ అలాంటిదే జరగచ్చు రేపు పొద్దున ఇక్కడ. ఇప్పుడైతే ఏ డిపార్ట్మెంట్ పోలీసులు వాళ్ళు ఇరుక్కున్నారు కానీ పెద్ద నాయకులు తప్పించుకున్నారు కదా, తప్పించుకునే అవకాశం కనపడుతుంది కదా. రేపొద్దున ఇదే అవకాశం, ఇదే పనులు జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేయటానికే ప్రిపేర్ అయి ఉన్నాడు. సో ఈ స్టేట్లో చేస్తే ఎక్కడున్నా మీడియాకు దొరుకుతాం, ఈ తాడేపల్లిలో చేసినా కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. సో అందుకే పక్క రాష్ట్రాలకు వెళ్ళి చేసుకుందాం అనే ఒక ఆలోచనే కానివ్వండి, మొత్తం కంటైనర్లతో అన్నీ తరలించడమే కానివ్వండి, అవన్నీ చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఆయన ఓడిపోతున్నాడని ముందే తెలిసి ఆయన ముందు జాగ్రత్తగా ఇవన్నీ తరలిస్తున్నారంటారు.
అవును, ఖచ్చితంగా ఆయన చేసేది ఇప్పుడు ఎట్లాగో ఓడిపోతాడు, ఓడిపోయేది అనేది కన్ఫర్మ్. ఎందుకంటే ఆయన ప్రతి చోట ఆయన చేస్తున్న ఏ డ్రామా చేస్తున్నా, ఏ చేస్తున్నా, ఇప్పుడు మనం కోడికత్తి అప్పట్లో చేశాడు, ఇప్పుడేమో రాయి గులకరాయి ఆ సతీష్ని ఇది చేశాడు, తర్వాత ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ, మళ్ళీ పసుపు చీర, రోజుకొకటి రోజుకొకటి ఆయన ఏం చేసినా అది రివర్సే వస్తుంది. ఆయనకి ఎవడు స్క్రిప్ట్ ఇస్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, కానీ ఆయన చేసేది ప్రతిదీ రివర్స్ అవుతుంది, బెడ్స్ కొడుతుంది. సో ఎక్కడైనా ప్లస్ చేద్దామని అనుకోని పార్టీ పరంగా ప్లస్ అవుతుంది అనుకుంటే అన్నీ రివర్సే అవుతుంది. ఎవరికి 14 రోజులకి వరకు కూడా బ్యాండేజ్ తీయకుండా ఉండే పరిస్థితి ఉండదు. ఎలాంటి ఆపరేషన్ అయినా తీసే మూడో రోజుకో ఐదో రోజుకో కుట్లు కూడా రిమూవ్ చేసేస్తున్నారు. అలాంటిది ఈ రోజుకి 14 రోజులైనా కూడా ఆ బ్యాండేజ్ పెట్టుకొని తిరుగుతున్నాడు అని అంటే, సో ఎంత డ్రామాలు. ఈ డ్రామా అయితే ప్రజలకు తెలియదా? ఓ 2 రోజుల్లో తీసుంటే నిజం అనుకునే వాళ్ళేమో, కానీ ఈయన 14 రోజులు పెట్టుకోవటం అది కూడా మంచిదే అయ్యింది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ప్రజలకు అన్నీ తెలిసిపోతాయి. ఆయన ఒకటి చేస్తే ఇంకో 4 విషయాలు బయటపడిపోతున్నాడు. సో ఖచ్చితంగా ఆయన ఓడిపోయే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఆయన ఎలాగైనా సరే గెలవాలనే ప్రయత్నం, ఆయన ఏం చేసినా కూడా రివర్సే వస్తుంది. సో దాని మూలాన ఆయన ఎలాగైనా మనం ఇప్పుడు మనం ఉన్నది ఇవి ఆ మనీ డబ్బుల పరంగానే కానివ్వండి, ఆ ఫైల్సే కానివ్వండి, ఈ డ్రగ్స్ ద్వారా వచ్చే మనీనే కానివ్వండి, లేకుంటే మిగిలిన డ్రగ్స్ అయినా వేసుకొని పక్క రాష్ట్రానికి వెళ్తున్నాడు, అది కూడా తెలియదు మనకు. అంటే ఇప్పుడు డ్రగ్స్లో ఆయనకున్న వాటానే కానివ్వండి, ఇవన్నీ తెలుసు కాబట్టి గంజాయి కూడా ఆయన విపరీతంగా ఏపీలో చిన్నపిల్లల విద్యార్థుల దగ్గర నుంచి అందరికీ సప్లై చేస్తున్నారు అని అంటే ముఖ్యమంత్రి అండదండలు చూసుకొని చేస్తున్నారు, లోకల్ ఎమ్మెల్యేసే చేస్తున్నారు. సో అవన్నీ కూడా ఇప్పుడు చేయలేరు కాబట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవటానికే ట్రై చేస్తుంటాడు.
ఎగ్జాక్ట్లీ. నిజంగా ఇప్పుడు జనరల్గా 2000 నోట్లు అయితే చెల్లవు, కానీ ఒక పర్మిషన్ అయితే ఉంది. ఎందుకంటే తిరుపతిలో ఉన్నటువంటి నోట్లు ఎప్పటి నుంచో వస్తున్నాయి కాబట్టి తిరుపతి మనీ ఏదైతే హుండీ రూపంలో వచ్చినటువంటిది అవన్నీ కూడా గిఫ్ట్ రూపంలో వచ్చిన డబ్బునంతా కూడా RBI కి వెళ్ళి మార్పు ఉంచుకున్న అవకాశం ఉంది కాబట్టి ఆ డబ్బునంతా కూడా మరలించి 2000 నోట్లను తరలించి RBI నుంచి మార్పించుకొని మళ్ళీ ఈ డబ్బునంతా కూడా మ్యామ్ చెప్పినట్టు బెంగళూరు ప్యాలెస్కి కానీ లేదంటే తాడేపల్లి ప్యాలెస్కి కానీ అన్నీ కూడా సర్దుకుంటున్నాడు అనమాట. ఓడిపోతున్నాను ముందే తెలిసి ముందు జాగ్రత్తగా ఫైళ్ళు దాచేయడం, ఫైళ్ళు నాశనం చేయడం, డబ్బునంతా దాచుకోవడం అంతా కూడా జరుగుతుంది అనేది ఇక్కడ ఈ పరిస్థితులను చూస్తే మనకు అర్థమవుతుంది. Thank you ma'am.
నమస్తే.